శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏంటిరా నీ గోల?
అన్నయ్య సైలెంట్గా ఉండు.
రేయ్ ఆపో, రేయ్ ఆపో.
చెల్లి పులిసాట.
చాలేరా, ఆపేసాయి.
వదినా, పంతులు గారు ఫోన్ చేశారా?
చేశాను చేశాను, వస్తున్నారు.
పంతులు గారు ఎందుకు వస్తున్నారు?
నీతో ఆడుకోవడానికి వస్తున్నారా అన్నయ్య?
నాతో ఆడుకుంటాడా?
ఆ
అయితే రమ్మనండి.
Vankar Sastry here, no fear. So beautiful అయిన మహా, సో ఎలిగెంట్ అయిన మహా, సో బ్యూటిఫుల్ అయిన మహా, సో ఎలిగెంట్ అయిన మహా. White colour wow, blue colour wow, multi colour wow, violet colour wow అయిన మహా, మల్టీ కలర్ వావ్ అయిన మహా, ఓం ఎల్లో కలర్ వావ్ వావ్ అయిన మహా, డేంజర్ అయిన మహా, డేంజర్ అయిన మహా.
ఏంటి వంకర శాస్త్రి గారు ఇంత ఆలస్యం అయింది?
ఏం చెప్పనమ్మా, మీ ఇంటి ముందు ఒక నాలుగు మారుతీలు అంటే తెలుసుగా, కోతులు నన్ను నిలిపేశాయి. ఓం కోతాయ నమః, ఓం మారుతాయ నమః, ఓం ఆంజనేయ స్వామి ఆయన నమః, ఓం. అమ్మా, ఇక నన్ను పిలిపించిన విషయం ఏమిటో చెప్తారా?
ఏం లేదు పంతులు గారు, మా తమ్ముడు తెలివితేటల విషయంలో కాస్త అటు ఇటుగా ఉన్నాడు. మీరు చూసి శాంతి జరిపిస్తారేమో అని.
తప్పకుండానమ్మా. ఓం శాంతి నమః, శాంతి చేస్తానమ్మా నమః, ఓం చేస్తానాయ నమః, చేస్తానమ్మా. అర్థమైంది అర్థమైంది. అయ్యా, వీరు తమరికి ఏమవుతారు?
ఆయన నాకు బామ్మర్ది అవుతాడండి.
అవునా? ఈయన తిథి నక్షత్రం చెప్పండి.
తిది దౌర్భాగ్యం అండి, నక్షత్రమేమో దరిద్రం.
శుభం ఆయన మహ, శుభం. దరిద్రమైన మహ, ఓం.
అదేంటండి దరిద్రము దౌర్భాగ్యం శుభమంటారేంటండి?
అమ్మా, మీకు సంస్కృతం అర్థం కాదు, మీరు ప్రశ్నలు వేయకండి. నాయనా, నీ పేరేమిటి?
Joe Biden. Joe Biden
అంటే అమెరికాకి ప్రెసిడెంట్వా?
ఇండియాకి.
ఇండియాకా? అమ్మో, చాలా తెలివితేటలు ఉన్నాయి. బాబు, నీ అసలు పేరేమిటి?
నీ బొంద, నీ బొంద,
ఒరే అప్రాచ్యుడ, నా బొంద నీ బొంద కాదురా, నీ అసలు పేరు చెప్పి తగలడు.
నీ బొంద.
అమ్మో, నాయన గడ్డం పుచ్చుకుని బతిమాలుతున్నాను, నీ అసలు పేరు చెప్పు నాయన.
టిప్పు సుల్తాను.
టిప్పు సుల్తాను అంటే నువ్వు మైసూరుకి మహారాజువా?
కాదు, మైసూర్ బజ్జీకి మహారాణిని.
ఆ, ఆ.
ఒరేయ్ ఏంట్రా అన్నయ్య, ఆయనతో ఎలా మాట్లాడతావు? మంచి మాట్లాడు.
అమ్మా, మీ టిప్పు సుల్తాను మొదటి నుంచి ఇలాగే ఉన్నాడా లేక మధ్యలో ఏమన్నా తేడా వచ్చిందే?
మొదట్లో బానే ఉన్నాడండి.
ఆ,
నిరుడు పుష్కరాలకి రాజమండ్రి వెళ్ళాము.
ఆ.
అక్కడికి వెళ్ళొచ్చినప్పటి ఇలా తయారయ్యాడు.
అవునా అమ్మా, రాజమండ్రిలో మీ తమ్ముడు చూడకూడనిది ఏమన్నా చూశాడా?
ఏమో పంతులు గారు, మొదట్లో బానే ఉన్నాడు.
నాయనా, నువ్వు గతంలో రాజమండ్రి పుష్కరాలకు వెళ్ళావు, గుర్తుందా?
హుసేన్ సాగర్ పుష్కరాలు చూశాను.
హుస్సేన్ సాగర్ కూడా పుష్కరాలు జరుగుతాయా నాయన? కొత్త విషయం. కష్టమే. అమ్మా, మీ వాడు ఇలాగే కాకుండా ఇతరత్ర ఏమన్నా తెలివితేటలు ప్రదర్శిస్తాడా?
మా అన్నయ్య బొమ్మలు బాగా వేస్తాడండి, చాలా బాగా.
బొమ్మలు బాగా వేస్తాడు. అబ్బో, చూస్తా చూస్తాగా. ఏమో, నువ్వు చిత్రలేఖనం అంటే బొమ్మలు బాగా వేస్తావంటగా.
వేస్తా వేస్తా
ఏది ఏదో ఒక బొమ్మ వేసి చూపించు. ఓం చిత్రాయ నమః. వెళ్ళు. వేసావన్నమాట బొమ్మ. ఏది లైవ్ ఇవ్వరా? అరే ఇవ్వరా, బొమ్మ చూస్తాను. ఇవ్వు. బొమ్మ, ఇందులో బొమ్మ ఉందా? ఒరే, ఎక్కడరా బొమ్మ, ఎక్కడ కనపడదే?
ఉంది. నువ్వే నువ్వే.
నేనా? ఇందులో నా బొమ్మ ఉందా? డిప్రాచుడా,
డిప్రెస్డ్ అంటే ఏంటి?
ఏదో ప్రాస బాగుందని వాడలేరా? డిప్రాచుడు అంటే ఫీల్ అవుతున్నావు ఏంటి? ఇదిగో నువ్వు వేసిన ఈ బొమ్మని మడిచి,
ఎక్కడ పెట్టుకోవాలి?
వద్దులే చెప్తే బాగుండదు, లేడీస్ ఉన్నారు, జేబులోనే పెట్టుకో. అయ్యా, మీ టిప్పు సుల్తాన్ని సంపూర్ణంగా నేను పరిశీలించిన తర్వాత నాకు తేలింది ఏమిటంటే, పూర్ణం అంటే వీడి మెదడు పూర్ణం, సంపూర్ణం.
తర్వాత నా ప్రయత్నం నేను చేస్తాను. వచ్చాను కాబట్టి ఒక అద్భుతమైన మంత్రం ఉంది, అది ప్రయోగించి చూస్తాను. ఓం సంస్కృతమైన ఓం నీ చెత్త నమః, ఓం నీ దౌర్భాగ్య నమః, ఓం నీ దౌర్భాగ్య నమః, నీ చెత్త నమః, ఓం సత్యమైన ఓం సమృతాయన ఓం చిత్వాయ నమః, ఓం సముద్రమైన నమః, ఓం ఓం చెత్తాయ నమః, ఓం చిత్వాయ. అయ్యో అబ్బో ఏమిట్రా నన్ను, అయ్యో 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 ఏమిట్రా తొడపాసం పెడుతున్నావా? తొడ ఏమిట్రా నువ్వు కొంపదీసి కలుస్తావా ఏమిటి? కరుస్తావా ఏమిటి? అయ్యో ఒరే, కుక్క కరిస్తే ముందు వేయించుకోవచ్చు, మనిషి కరిస్తే లాభం లేదురా. ఇది ఏమిట్రా కొంగ పెట్టావు, ఏం చేస్తావురా నాయన? ఒరే నీకు అన్నం పెడతాను అమ్మా, మీరు కంట్రోల్ చేయండి అమ్మా, మీ వాడిని కంట్రోల్ చేయండి అమ్మా.
అన్నయ్య ఆగు.
ఒరే ఏమిట్రా తొడపాసం పెడుతున్నావా?
ఆగురా,
ఒరే నీకు దండం పెడతాను, వదలరా బాబు.
అరే అరే,
నేను ఏంటిది?
వద్దురా
ఒరే నా గ్రహచారం బాగాలేక మీ ఇంట్లో అడుగు పెట్టాను రా బాబు. ఏమిట్రా వేడి పట్టుకుంటున్నావు, ఏమిటిది? అది ఏమిట్రా ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందట్రా ఏంట్రా? అరే కండువా పీకేస్తున్నావు ఏంట్రా? పని బట్ట పొర కనిపిస్తుందిరా. వచ్చానురా. అయ్యో అయ్యో ఏదో కవర్ చేసుకోవడానికి అలా పెట్టుకుంటూ వచ్చి ఇది కూడా పీకేసావా? ఇంకేం చేస్తావురా? అయ్యో అయ్యో అమ్మో ఏం చేస్తావురా?
అరే ఆగురా, ఆగురా.
ఏంట్రా అన్నయ్య ఆగు.
ఒరే నీకు దండం పెడతాను, వదలరా బాబు.
అరే అరే.
ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం. ఒరే పేకరా ఉండరా, లోపల గడ్డలు కూడా వేసుకోలేదు దరిద్రుడా. ఒరే.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.